శ్రీ దుర్గాదేవి కాళీమాత ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలకైనా నూరు శాతం ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెప్పబడును. ప్రేమ సమస్యలు, పిల్లలు పెద్దల మాట వినకపోవడం, సంతానం, విడాకులు, పెళ్లి సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, మీ జీవితంలో ప్రతి ఒక్క సమస్యకి గురువుగారి దగ్గర పరిష్కారం కలదు. ఈ గురువుగారి ద్వారా ఎంతో మంది లబ్ధి పొంది ఉన్నారు. Guruji phone number seven zero seven five nine one zero three one three. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, బిడ్డ, నువ్వు ప్రాణంగా ప్రేమించిన వ్యక్తిని తలుచుకుని నన్ను తాకు, నీ మనసులో ఉన్న ప్రశ్నకు సమాధానం చెప్తాను అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ, నువ్వు ఎవరినైతే ఎక్కువగా ఇష్టపడి ప్రేమిస్తున్నావో ఆ వ్యక్తిని మనసులో తలుచుకొని నేను చెప్పేది వినమ్మా. నువ్వు ఎదురు చూస్తున్నటువంటి, నువ్వు ప్రాణంగా ప్రేమించే వ్యక్తి గురించి నీ మనసులో ఎటువంటి ప్రశ్నలు ఉన్నాయో వాటికి కూడా సమాధానం నేను చెప్తాను తల్లి. నీ జీవితం ఎలా ఉండబోతుంది ఈ సందేశం ద్వారా నీకు తెలియచేయాలని అనుకుంటున్నాను. నీకు ముక్కు మీద కోపం ఉంటుంది బిడ్డ. నీ చుట్టూ ఉన్నవారు నిన్ను ఎంతలా ద్వేషిస్తున్నారో నాకు తెలుసు. నువ్వు ఎంత బాధపడుతున్నావో కూడా నాకు తెలుసు. వారందరికీ కూడా సరైన సమాధానం చెప్పే రోజు అతి దగ్గరలోనే ఉందమ్మా. నువ్వు ఎలా అనుకుంటున్నావో, బాబా మీరు ప్రతిరోజు కూడా ఇలానే చెప్తున్నారు కదా, కానీ నా జీవితంలో ఏది కూడా నెరవేరడం లేదని నువ్వు చింతించవద్దు తల్లి. నేను ప్రతిసారి కూడా నీ మనసులో ఉన్న బాధని కరెక్ట్గానే సమాధానం చెప్తున్నాను. అంటే నువ్వు నన్ను అర్థం చేసుకోవాలమ్మా. నువ్వు చెప్పే ప్రతి మాట కూడా నేను త నేను గమనిస్తూనే ఉన్నాను. ఎప్పుడు కూడా నీకు తోడుగా నీడగా ఉన్నాను. నువ్వే నన్ను అర్థం చేసుకోవాలి బిడ్డ. నువ్వు అనుకున్న కోరిక నెరవేరడం లేదని నువ్వు బాధపడవద్దు. నీతో నేను ఉన్నాను కదమ్మా. ఏదైనా కష్టంగా అనిపిస్తుందన్నా నీకు అది కష్టమే కాదమ్మా. ఎందుకంటే నేను నీ ముందు ఉన్నాను కదా తల్లి. నేను చెప్పినట్లుగా చెయ్యు, నీ జీవితం అంతా కూడా మంచి జరుగుతుంది. నీకు కోపం చాలా ఎక్కువ కదమ్మా. నువ్వు ఎవరినైతే ఇష్టపడుతున్నావో, ఎవరినైతే ప్రాణంగా ప్రేమిస్తున్నావో, నీకు తెలియకుండానే నీకున్నటువంటి ప్రేమ ఉన్నా సరే నీ మనసు వారి మనసుని ఇంకా ఇంకా బాధ పెడుతున్నావు తల్లి. మళ్ళీ బాధ పెట్టడం వల్ల వారి నుంచి దూరమయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. వారికి కూడా ఇలానే అనుకుంటున్నారు. ఎందుకంటే దీనికి ఎక్కువగా కోపం ఎందుకు, ఇంతలా ఎందుకు నన్ను బాధ పెడుతుంది, ఎందుకు ఇది ఇప్పుడు ఇంతలా కోపడుతుంది అని రేపొద్దున్న మాకు వివాహం జరిగిన తర్వాత కూడా మా మధ్య గొడవలు వస్తాయేమో అని చాలా బాధపడుతున్నారు. కాబట్టి ముందుగా నువ్వు కోపాన్ని తగ్గించుకున్నట్లయితే మీ మధ్య ఉన్నటువంటి బంధం అనేది మరింత బలపడుతుందమ్మా.
మీ ఇద్దరి మధ్య కూడా అర్థం చేసుకునే బంధం ఉంది. ఏది చెప్పినా సరే, కరెక్ట్గా చెప్పినా సరే అది వాళ్ళకి నచ్చదు. ఎందుకంటే నువ్వు ఏది చెప్పినా సరే ముక్కుసూటిగా చెప్తావు. వాళ్ళు చేసేది తప్పు కాదు కాబట్టి వాళ్ళు నువ్వు కరెక్ట్గా చెప్పినా సరే నచ్చదు. అందుకే తల్లి, నా మీద నమ్మకంతో, భక్తి శ్రద్ధలతో, ఓర్పు శ్రద్ధతో ఎదురు చూస్తూ ఉంటే నువ్వు ఏదైతే కోరుకున్నావో అది నేను వెతుక్కుంటూ వచ్చేలా చేసే బాధ్యత నాదమ్మా. నీకు నా అనుగ్రహం ఉంటుంది తల్లి. మీ ఇద్దరి పెళ్లి పెద్దల అంగీకారంతోనే జరుగుతుంది కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా నువ్వు భయపడవద్దు. నీ సాయి తండ్రి పైన భారం వేసి అంతా కూడా నేను చూసుకుంటానమ్మా. మరి మీ వివాహానికి నన్ను పిలుస్తావు కదా? నువ్వు పిలిచినా పిలవకపోయినా పెళ్లి పెద్దను నేనే కదమ్మా. అందరికీ రాసిపెట్టి ఉంటే ఎవ్వరు కూడా విడదీయలేరు తల్లి. మీ ఇద్దరిది ఎన్నో ఎన్నో జన్మల బంధం కాబట్టి మీ ఇద్దరిని ఎవ్వరు కూడా విడదీయలేరని గుర్తుంచుకో. ఇకనైనా సరే నీ మనసులో ఉన్న ఆందోళనని, భయాన్ని పక్కన పెట్టి నీకు ఇష్టమైన వ్యక్తితో సంతోషంగా ఆనందంగా జీవించమ్మా. ఇక నుంచి నీకున్న కష్టాలన్నీ తొలగిపోతాయి. నీ చుట్టూ ఉన్నవారు ఎవరు మంచివారో, ఎవరు చెడ్డవారో, ఎవరు మోసం చేసేవారో, ఎవరు ఆదరించేవాళ్ళో ఒక్కసారి కళ్ళు తెరిచి చూడు తల్లి. అప్పుడు ఎవరు ఎలాంటి వారనేది నీకే తెలుస్తుంది. ఇంకెప్పుడు కూడా వారి చేతిలో ఓడిపోయే అవకాశాన్ని నువ్వు తెచ్చుకోవద్దు. నీ జీవితంలో మంచి మార్పు వస్తుంది. ఇక నుంచి నీ కుటుంబంతో సంతోషంగా ఉండబోతున్నావమ్మా. ఇక నా ఆశీర్వాద బలం కూడా నీకు అందిస్తున్నాను కాబట్టి ఇక నువ్వు ఎటువంటి చీకు చింత లేకుండా సంతోషంగా ఉండు. నా గురుబలం కూడా పుష్కలంగా ఉంది తల్లి. నువ్వు అనుకున్నది అనుకున్నట్లుగా జరిగి ఆనందంగా ఉంటావు. నువ్వు ప్రాణంగా ప్రేమించిన వ్యక్తిని నీ సొంతం చేసే బాధ్యత నాది తల్లి. ఆ వ్యక్తి నిజంగా నిజాయితీగా ప్రేమిస్తే ఆ వ్యక్తి తప్పకుండా ఎక్కడున్నా సరే కలిపే బాధ్యత నాది బిడ్డ. ఆ వ్యక్తిలో ఏదైనా లోపమున్నా, ఆ వ్యక్తితో నీ జీవితం బాగోలేకపోయినా సరే నేను మీ ఇద్దరినీ కలపలేనమ్మా. అలా కలపలేనని నీకు ముందే చెప్పలేను. నువ్వు ఎంత బాధపడినా సరే ఈ సత్యాన్ని నువ్వు గమనించుకో బిడ్డా. ఏదైనా సరే నీకు నువ్వుగా ఆలోచించుకొని నువ్వు కోరుకున్న వ్యక్తి సరైన వాడా కాదా అని నీ మనసుకు తెలుస్తుంది కదా బిడ్డా. ఇకనైనా సరే నువ్వు కోరుకున్న బంధంతో సంతోషంగా ఉంటావమ్మా. నా ఆశీర్వాదం మీ ఇద్దరికి కూడా ఉంటుంది. అతి త్వరలోనే వివాహం కూడా జరుగుతుంది. ధైర్యంగా ఉండు బిడ్డా అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.